మాలల పంతం, మాలల పంతం, ప్రాణాలైనా అర్పిస్తాం.
మాలల పంతం, మాలల పంతం, ప్రాణాలైనా అర్పిస్తాం. మాకొద్దు, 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 మాకొద్దు. రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పుని నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా 11 జాతీయ రాష్ట్ర వివిధ సంఘాల మద్దతుతో దేశవ్యాప్తంగా జరుగుతున్న ప్రతిఘటన అనే పేరుతో నిరసన ర్యాలీకి మా పిలుపు అందుకుని ఈరోజు వందలాదిగా తరలి వచ్చిన దళిత బహుజనులకు ముందుగా జైభీములు. బాబాసాహెబ్ అంబేద్కర్ అణగారిన కులాలకి రాజ్యాంగం ద్వారా కల్పించబడిన రిజర్వేషన్లని అణిచివేసే కుట్రలో భాగంగా కలిసి ఉన్న మాలమాదిగలను విడదీసే కుట్ర తప్పితే మరోటి కాదు. ఇప్పటికే ఉషా మెహ్రా కమిషన్ నివేదికని ఉపయోగించుకొని ఇప్పటికే సుప్రీంకోర్టు రాష్ట్రాలకి వర్గీకరణ విభజించే అధికారం లేదు, అది కేవలం రాజ్యాంగ సవరణ ద్వారా పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెడితేనే జరిగే అంశం అది. ఇది తెలిసి కూడా మళ్ళీ కేవలం ఈ బహుజనులు రాజ్యాధికారానికి దగ్గరవుతున్నారు అనే అంశాన్ని గ్రహించి మళ్ళీ వీళ్ళని విడగొట్టాలనే భావంతో ఈ అన్యాయంగా అక్రమంగా ఈ ఎస్సీ వర్గీకరణని మళ్ళీ తెర మీదకు తెచ్చారు. దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము, ఖండిస్తున్నాం. ఈ వేదిక ద్వారా నాంది పలికి దేశవ్యాప్తంగా చర్చకు దారి తీసి మళ్ళీ అదే సుప్రీంకోర్టు ఈ వర్గీకరణని మళ్ళీ రద్దు చేసేదాకా మా పోరాటం కొనసాగుతుంది.
వర్గీకరణ వ్యతిరేకంగా ఈరోజు కోట పరిసర ప్రాంతాలైన వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు మండల నుంచి విరివిగా వచ్చిన నా మాల సోదరులందరికీ ఈ వేదిక తరపున జేబీఎంలు తెలియజేస్తున్నాం. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా వర్గీకరణ వ్యతిరేకంగా హిందీ రాష్ట్రాల్లో ముఖ్యంగా బహుజన్ సమాజ్ పార్టీ, భీమ్ ఆర్మీ, ఆజాద్ చంద్రశేఖర్ మరియు లోక్ జనశక్తి పార్టీ చిరాగ్ పాస్వాన్ వాళ్ళు ప్రముఖ నాయకులు, పార్టీ నాయకుల ఆదేశాల మేరకు భారతదేశ వ్యాప్తంగా ఈరోజు ప్రతిఘటన ఉద్యమం మనువాద సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకంగా, దళితులను విభజించే తీర్పుకి వ్యతిరేకంగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేస్తున్నాం. సుప్రీంకోర్టులో కూడా మేము రివ్యూ పిటిషన్స్ని ఈ కోట ప్రాంతాల నుంచి నలుగురు ఉద్యమకారుల్ని, నెల్లూరు ఉమ్మడి జిల్లాల నుంచి 10 మంది మేము సుప్రీంకోర్టులో ప్రముఖ లాయర్ని పెట్టి ఈ వర్గీకరణ తీర్పుకు వ్యతిరేకంగా మేము ఛాలెంజ్ చేయడం కూడా జరిగింది. ఈ తీర్పులో మేము ఖచ్చితంగా రాజ్యాంగ ప్రకారంగా మేము గెలుస్తాం. ఈ రాజకీయ పార్టీలు, మనువాద పార్టీలు దళితులను విడగొట్టడానికి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు, ముఖ్యంగా తెలుగుదేశం కాడి నుంచి మరియు అన్ని పార్టీలు కూడా వీళ్ళకి మాదిగ దండోరాకి డబ్బులు ఇచ్చి ఈ ఉద్యమాన్ని కొనసాగించారు. దుర్మార్గమైన ఈ సుప్రీంకోర్టు ఏమాత్రము అది మాలలు సహించరు. ముఖ్యంగా భారతదేశ వ్యాప్తంగా బహుజనులు ఒప్పుకోరు. ముఖ్యంగా హిందీ రాష్ట్రంలో మాదిగలు అసలు ఒప్పుకోవడం లేదు. ఈ ఉద్యమాన్ని, ఈ ప్రతిఘటన ఉద్యమాన్ని భారతదేశ వ్యాప్తంగా ఎవరు ఇచ్చారంటే మాదిగలే ఇచ్చారు. మాదిగలే దీన్ని వ్యతిరేకిస్తున్నారు. పంజాబ్లో ఒక కేసు వేసింది కూడా మాదిగలే వేశారు, మాలలు ఎక్కడా వేయలేదు. కనుక మాలలు మాదిగలు చేసేటువంటి న్యాయమైన పోరాటానికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లోని మాలలు మొత్తము ఏకీభవంగా, సమర్థవంతంగా, న్యాయపరంగా ఈ యొక్క కోర్టుల ద్వారా ఎదుర్కొంటాం, ఉద్యమపరంగా ఎదుర్కొంటాం. మేము గతంలో 2004లో సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ఏ విధంగా విజయాన్ని సాధించామో ఆ విజయాన్ని త్వరలో మేము సాధించి ఈ వర్గీకరణ తీర్పుని మళ్ళా దాన్ని రద్దు చేసేంత వరకు ఈ యొక్క ఉద్యమ ప్రతిఘటన జరుగుతూనే ఉంటుంది. ఈరోజు జరిగిన ఈ ప్రతిఘటన ఉద్యమానికి వేలాదిగా వచ్చినటువంటి నా మాల సోదరులందరికీ హృదయపూర్వకంగా జై భీములు తెలియజేస్తున్నాం. జై భీమ్!
5 మంది బెంచ్తో 341, 342 ఆర్టికల్ ప్రకారం ఈ వర్గీకరణ చెల్లదు అని 2004లో తీర్పునిచ్చింది. మరి ఈ తీర్పు ఏమైనట్టు అంటే 7 మంది కూర్చుంటే ఒక తీర్పు, 9 మంది కూర్చుంటే ఒక తీర్పు, ఇద్దరు కూర్చుంటే ఒక తీర్పు. అసలు ఈ తీర్పులన్నీ భారత రాజ్యాంగానికి లోబడి ఉండాలనా, లేకపోతే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు తీర్పులు ఇచ్చుకుంటుంటే ఇక్కడ మేము జనం కాదా, మనుషులం కాదా, మేమైనా పశువులమా, చదువుకోలేదా మేము, మరి రివ్యూ పిటిషన్లు ఏమా? మరి ఇవన్నీ తెలుసు కూడా ఈ ఇండియన్ జ్యుడిషియరీ ఈ విధంగా తీర్పులు ఇవ్వడం చాలా విడ్డూరంగా ఉంది. మరి మేము కూడా చదువుకున్నాం మానవ అంబేద్కర్ దయ వల్ల, మేము కూడా అడ్వకేట్లు అయినాం, మేము కూడా సుప్రీంకోర్టు జడ్జిలు అయినాం, మేము కూడా హైకోర్టు జడ్జిలు అయినాం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్ల. మేము కూడా ఆ కోర్టులోనే వాళ్ళ మీద పిటిషన్లు వేసి ఈ దాన్ని విజయం చేకూరుస్తామని మేము ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఈ వర్గీకరణ అనేది ఎవరు చేశారు? చేసింది ఈ మనవాద పార్టీలు, కాంగ్రెస్ పార్టీ అని తెలుగుదేశం పార్టీ. మరి ఇప్పుడు పరిపాలిస్తున్న ఈ తెలుగుదేశం పార్టీకి ఓట్లు ఎవరేశారు?
ఎవరు వేశారు? మాలలు వేశారా, మాదిగలు వేశారా? మరి మాలలు మాదిగలు వేసిన పార్టీలతో గెలిచి ముఖ్యమంత్రులై మరి అక్కడ సుప్రీంకోర్టు తీర్పునిస్తానే ఒక పక్క రేవంత్ రెడ్డి, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు సంకలు దిద్దుకొని నేను చేస్తా నేను చేస్తానని వాళ్ళు సంకలు గుద్దుకోవడం నిజంగా సిగ్గుంటే మాలలు ఇకన ఈ మనువాద పార్టీలకు ఓటు వేయకూడదు.